ప్రభుత్వం వచ్చి నాలుగు నెలలు అవుతుంది, ఎట్లా ఉంది సార్?
ఓకే, బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. ప్రజలు ప్రశాంతంగా ఉన్నారు. ప్రజెంట్ ఎక్కడ బూతులు అవి వినబట్టలేదు. చాలా గౌరవం
అంటే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి కంపారిజన్ ఏమైనా ఉందా సార్?
చాలా ఉంది కదా. ప్రశాంతంగా ప్రజెంట్ పనులు జరుగుతున్నాయి. ఎవరికైనా ఎంప్లాయీస్కి ఇబ్బంది లేకుండా శాలరీస్ ఇన్ టైంలో వస్తున్నాయి. అది కాకపోయినా ముందు రోజు పేపర్ చూడగానే వాడిని తిట్టి వీడిని తిట్టి నువ్వు మొగాడువా దమ్ముంది ఇలాంటి చండాలాలు ఎక్కడ వినబట్టలేదు. ప్రశాంతంగా ఉన్నారు. అందులో ఏ విధమైన సంశయం లేదు.
అంటే చంద్రబాబు మీద నమ్మకం ఉందా సార్, అభివృద్ధి దిశగా పయనిస్తారని?
హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఆల్రెడీ ప్రాజెక్ట్స్ స్టార్ట్ అయ్యాయి, ముందుకెళ్తున్నాయి. ఇంకా మరింత నమ్మకంగా ఉంది. వీళ్ళిద్దరూ కలిసి ఉంటే ఇంకా చాలా అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయి.
అంటే ఇప్పుడు సోషల్ మీడియాలోని రకరకాలుగా విమర్శలు వస్తున్నాయి కదా సార్. ఇప్పుడు Ram Gopal Varma ఉన్నారు, పవన్ కళ్యాణ్ మీద చంద్రబాబు నాయుడు మీద రకరకాల విమర్శలు ఇస్తున్నారు. కేసు పెడితే ఇప్పుడు తప్పించుకొని తిరుగుతున్నారు. వాళ్ళని అరెస్ట్ చేయడం కరెక్ట్ అని అంటారు?
హండ్రెడ్ పర్సెంట్ అసలు సోషల్ మీడియాలో ఎవడ పడితే ఏది పడితే అది మాట్లాడితే దాని మీద ఇమీడియట్గా యాక్షన్ మొదట్లోనే తీసుకుంటే ఇంత దరిద్రంగా ఉండదు. ఆ తిడుతుంటే ఎంకరేజ్ చేయడం వల్ల సోషల్ మీడియాలో తిట్టడానికి ఒక పోస్టులుగా ఉపయోగించుకున్నారు. ఇవాళ భయపడి ఎంత డైరెక్టరో ఎంత బాహుబలి డైరెక్టర్ ఎక్కడ పోయాడో తెలియదు, భయపడుతున్నాడు. భయం భక్తి ఉండాలంటే ఇది పద్ధతి. ఇంకా స్పీడ్గా తీసుకోవాలి యాక్షన్ ఇలాంటివి. అందులో ఏమైనా సంశయం లేదు.
నాలుగు నెలలు వచ్చి ప్రభుత్వం వస్తుంది, ఎట్లా ఉంది?
ప్రభుత్వం బాగానే ఉంది, బాగా పనిచేస్తుంది. లాస్ట్ గవర్నమెంట్ మీద బెటర్.
అంటే రోడ్లు కానీ సిలిండర్లు కానీ ఇస్తున్నారు కదా, అది ఉపయోగం అంటారా?
మరి ఉపయోగమే కదా, రోడ్లు కావాలి, సిలిండర్ కావాలి ఆడాళ్ళకి ఇంట్లో డొమెస్టిక్. బాగానే ఉంది గవర్నమెంట్, వెరీ గుడ్.
అంటే గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం తేడా ఏమైనా ఉందా సార్?
చాలా difference, lot of difference.
ఎట్లా ఉంది?
Last అదంతా <laughs> లాస్ట్ ప్రభుత్వం అంతా కూడా జనాలు భయపడేవారు. ఇప్పుడు ఫ్రీగా తిరుగుతున్నారు రోడ్ల మీద, హ్యాపీగా ఉన్నారు.
అంటే ఇప్పుడు చూస్తే సోషల్ మీడియాలోని రకరకాలుగా విమర్శలు అవన్నీ వస్తున్నాయి. లేనిపోయినవన్నీ ఆడవాళ్ళ మీద వాటి మీద లేనిపోయినవన్నీ పెడుతున్నారు. వాళ్ళని అరెస్ట్ చేయడం కరెక్ట్ అని అంటారు?
అది కరెక్ట్ పద్ధతే, తీసుకోవాలి చర్యలు. తీసుకోకపోతే ఎలాగా? కంపల్సరీ.
అంటే చంద్రబాబు మీద గుడ్ ఒపీనియన్ ఉందా సార్, పరిపాలన చేస్తారని?
గుడ్, హ్యాపీ. ఆయన నెంబర్ వన్ అడ్మినిస్ట్రేటర్. ఆయన జనాలు తెలియక లాస్ట్ ఆ జగన్కి అయితే ఒకసారి అని చెప్పేశారు, చూపించాడు స్వర్గం జనాలకి. చాలా బాగుంది ఇప్పుడు, పర్వాలేదు. Better than last government, hundred percent, no doubt.
పాత గవర్నమెంట్ చూశారు, ఈ నాలుగేళ్ళ చంద్రబాబు గారి పరిపాలన ఎలా ఉంది?
చాలా బాగుంది.
ఏ రకంగా
ఆ, పథకాలు ఇవ్వడంలోను, రోడ్లు కన్స్ట్రక్షన్, కొత్త ప్రాజెక్ట్స్ తేవడంలోను.
పరిశ్రమలు తీసుకొస్తారు? ఇప్పుడు రైల్వే జోన్ కూడా నిన్న ప్రారంభించారు.
అదే
ఇవన్నీ చూస్తుంటే ఎలా అనిపిస్తుంది?
Progressing. Andhra, A P is progressing compare to other states like Telangana, Bengaluru. They are bringing some I T companies, Visakhapatnam, I think.
మొత్తం చూస్తుంటే ఇంకా డెవలప్ అయ్యే ఛాన్స్ కనపడుతుంది.
చాలా Pawan Kalyan గారు ప్రైమ్ మినిస్టర్తో very good coordination with him. So అవన్నీ చాలా హెల్ప్ అవుతాయి స్టేట్.
ఈ ఐదేళ్లలో అభివృద్ధి దిశగా పయనిస్తుంది.
కరెక్ట్.
పాత గవర్నమెంట్ నిర్లక్ష్యం చాలా చాట్లు చేసింది. వీళ్ళకి వాళ్ళకి
వాళ్ళు పథకాలు ఇవ్వడంలో మంచి బాగానే చేశారు, కానీ ప్రాసెస్లో ప్రోగ్రెస్లో రోడ్లు భవన రోడ్లు కన్స్ట్రక్షన్ లేదు, అన్నీ వదిలేశారు, డెవలప్మెంట్ లేదు.
వీళ్ళు ఆ దిశగా
ఆ, రెండు they are making both development as well as పథకాలు.
వీళ్ళైతే ఆ దిశగా ముందుకు వెళ్తారు.
ఉమ్, కొన్ని మిస్ అవ్వచ్చు పథకాలు, ఎందుకంటే డెవలప్మెంట్ చేసినప్పుడు బడ్జెట్ చాలపోవచ్చు, కానీ development is important. Job seekers everybody.
చంద్రబాబు గారు చేస్తారు వీళ్ళపై.
నాలుగు నెలలు ప్రభుత్వం వచ్చి అవుతుంది, ఎట్లా ఉంది చంద్రబాబు పరిపాలన?
డెవలప్మెంట్ అయితే బాగానే ఉంది. ఇంకా మిగిలిన ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది కాబట్టి డెవలప్మెంట్ ఇంకా అవుతుందని ఆశిస్తున్నాను.
అంటే ఈ దీపం పథకం కానీ రోడ్లు కానీ వేస్తున్నారు కదా, ముందు గవర్నమెంట్లో చాలా ఎక్కడ పడితే అక్కడ గతుకులు కానీ అవన్నీ ఉన్నాయి.
ఉమ్, ఉమ్.
ఇవన్నీ చూస్తే మీకు ఏమనిపిస్తుంది?
చాలా వరకు అంటే ఇంత ముందు ప్రభుత్వంలో రోడ్లు అవి అసలు ఎంత దరి- దరిద్రంగా ఉన్నాయి మనందరికీ తెలిసిందే. ఇప్పుడైతే చాలా వరకు అన్నీ చేస్తున్నారు. ప్యాచ్ వర్కులు చాలా వరకు కంప్లీట్ అయినాయి. ఇంకా ఫ్యూచర్లో ఇంకా పూర్తిగా కంప్లీట్ అయిపోతాయని ఆశిస్తున్నాం.
అంటే ఇప్పుడు సోషల్ మీడియా అనేది ట్రెండ్ అయిపోయింది. సోషల్ మీడియా పెట్టిన పోస్టులు మనుషులు మనోభావాలు దెబ్బతిన్నట్టు అవుతుంది.
ఉమ్, ఉమ్.
వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటుంది గవర్నమెంట్, ఇది కరెక్టేనంటారా?
ఖచ్చితంగా ట్రూ, it's చెయ్యాలి కూడా. అలాగా చేస్తే ఫ్యూచర్లో ఇంకా ఎవరు కూడా అలా పెట్టడానికి కానీ ఇలా చేయడానికి కానీ ధైర్యం చేయరు.
అంటే ఇప్పుడు Ram Gopal Varma చూసుకుంటే పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ మీద చంద్రబాబు మీద రాంగ్ పోస్టులు పెట్టి ఇప్పుడు కేసు పెడితే తప్పించుకొని తిరుగుతున్నారు.
ఉమ్, ఉమ్.
ఇది ఎంతవరకు కరెక్ట్
దాని గురించి ఏం మాట్లాడతానండి, నో కామెంట్స్, thank you.
అంటే అరెస్ట్ చేయడం కరెక్టేనంటారా?
ఖచ్చితంగా చెయ్యాలండి, చేస్తేనే మారుతారు. దాని గురించి మరి మనం ఏం చెప్పలేం ఇంకా.
అంటే చంద్రబాబు పరిపాలన ఐదు సంవత్సరాలు డెవలప్ చేసే అవకాశం ఉందా?
ఖచ్చితంగా చేస్తారండి.